చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి టోటల్ గా డ్రామా ఆర్టిస్ట్ అయిపోయినాడు.
ఒళ్ళు పెంచడం కాదు, కాస్త బుర్ర పెంచు.
మామూలుగా పవన్ కళ్యాణ్ సినిమా స్టార్, కానీ ఇక్కడ కాదు.
సచ్చోర పుట్టోడా.
పవన్ కళ్యాణ్ మించిపోయినాడు. ఆయన సినిమా ఆర్టిస్ట్ అయితే ఈయన డ్రామా ఆర్టిస్ట్.
అడుగుతున్నా నేను, సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను, దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి.
2008 ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి
ఫెయిల్ అయినా పర్వాలేదు, వీడు ఏనాడైనా ఏం చూసుకున్నా అంత పొగరు.
2023, 2023, 24 జగన్మోహన్ రెడ్డి గారి హయాం వరకు, జగన్ హయాం దాకా.
నత్తిన కొడక నోట్లో ఏం పెట్టుకున్నావురా?
జగన్ వచ్చేసావురా, ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తానా.
మరి ఇది ఏమాత్రం ఇంకిత జ్ఞానం ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
ఒకవైపున ఏలేరు రిజర్వాయర్ కు సంబంధించి ఫ్లడ్ కుషన్ మేనేజ్మెంట్ లో పూర్తిగా విఫలమై
ఏంటమ్మా వాడిని అడిగేది?
ప్రజలందరినీ ఒకవైపున ఇబ్బంది పాలు చేసి ఇంకా వేలెత్తి చూపిస్తాడు జగన్ మీద.
ఓవర్ యాక్షన్ నేను భరించలేకపోతున్నాను రా. రేయ్, నేను చెప్పేదాకా లైన్ కట్ చేసావు అనుకో, పొడిచి పారుతావు.
ఎందుకు?
ఎందుకంట్రా చూస్తావు ఇప్పుడు? చూడు చూడు, అది కాదు.
Radha 550 Steel TMT.
ఏంటి అలా నడుస్తున్నావు?
యోగా చేస్తున్నా.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఎక్కడేమన్నా జరుగు, కారణం జగన్.
సింపుల్ పాయింట్ అదేదో చెప్తుంటావు, దట్ మడం తిప్పం అండర్వేర్ మార్చం, సంథింగ్ లైక్ that. నాకు
వేసేసాడు బాగా వేసేసాడు. చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టు.